ఎస్, ప్రస్తుతం మనము రాక్ స్టార్ బాల్ గణేష్ మండలిలో ఉన్నాము. వాళ్ళు ఈసారి TV11 నిర్వహించినటువంటి షాద్నగర్ కా రాజా 2024 కాంటెస్ట్ లో విన్నర్ గా నిలిచారు. విన్నర్ గా నిలిచిన తర్వాత సక్సెస్ ఇంటర్వ్యూ చేస్తామని మనం చెప్పాం కాబట్టి ఇవాళ మండపానికి వచ్చాము. మరి చూద్దాం వాళ్ళ రియాక్షన్స్ ఎట్లా ఉన్నాయి. వాళ్ళు తొలిసారి టైటిల్ విన్నర్ అయ్యారు కదా, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎట్లా అనిపిస్తుందండి?
ఒక విషయం చెప్పాలంటే ఫస్ట్ ప్రస్తుతానికి ఈ గణపతి అనేది నవరాత్రులు చాలా ఘనంగా పూజలు జరిగాయి. చాలా వరకు పిల్లలందరూ చాలా సపోర్ట్ చేశారు. చాలా వరకు భక్తి శ్రద్ధలతో చాలా పూజలు నిర్వహించారు.
ఎట్లా అనిపిస్తుంది విషు, మీకు మొత్తానికి టైటిల్ కొడతామని చెప్పి కొట్టేశారు, ఎట్లా అనిపిస్తుంది?
ముందుగా మాకు ఓటేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యక్షంగా పరోక్షంగా ధన్యవాదాలు చెప్తున్నాము. మమ్మల్ని ఆదరించి మాకు ఓటేసి మమ్మల్ని ఫస్ట్ ప్లేస్లో నిలబెట్టిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మాకు చెప్పిన విధంగానే మేము కొడతామని చెప్పినాము, కప్పు కొట్టినాము. మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇంకా ముందు ముందు TV11 వారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాలి, మేము అలా పాల్గొనుకోవాలని కోరుకుంటున్నాము.
చూసారు కదా, కాంటెస్ట్ ఫస్ట్ ఫేజ్ చూస్తే చాలా కాంపిటేటివ్గా అనిపించింది, టఫ్ అనిపించింది కొంచెం. అంటే మిగతా బాల్ గణేష్ కానీ మిగతా గణేష్ కానీ అయినప్పటికీ కూడా ఓటింగ్ పర్సంటేజ్ మాత్రం మీకే ఎక్కువ వచ్చింది. ప్రజలు మిమ్మల్ని ఆదరించారు. ఎట్లా అనిపిస్తుంది కాంటెస్ట్ విన్నర్ టైటిల్ గెలవడం?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా గ్రూప్ సభ్యులు మరియు ప్రజలు కూడా అందరూ చాలా బాగా ఓటేసి మమ్మల్ని ఆదరించి ఇంత చార్మినార్కి రాజా చేశారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈసారే కాదు, మళ్ళీ వచ్చేసారి కూడా మీ ప్రోగ్రామ్ ఇక్కడనే కండక్ట్ చేశారని కోరుకుంటున్నాము. Thank you.
చెప్పండి విఘ్నేష్, మీకు ఎట్లా అనిపిస్తుంది?
మేము ఆ రోజే చెప్పాము, ఇంకోసారి ఇంటర్వ్యూ చేస్తున్నాము, మేము ఆ మాటని తప్పుకోలేము, అలానే నిలబడి ఉంటున్నాం. ఈ ఇయర్ అనే కాదు, నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా రెడీ ఉండండి. ఎన్నిసార్లు పెట్టండి, ఎన్నిసార్లు టైటిల్ మొత్తం షాద్నగర్ కా రాజా, ఆర్ఎస్బీజిఎం గంజ్ కా రాజా అనే ఉంటది. అది మా మాట.
ఏంది అంత కాన్ఫిడెంట్ ఏంటి అసలు?
అది అంతే, మాకు భక్తుల మీద ఉన్న మాకు నమ్మకము. భక్తులు అంటే షాద్నగర్ ఎవరికైనా తెలుసు, వినాయకుడు అంటే అందరికి గుర్తొచ్చేది మెయిన్ గంజ్. గంజ్లోనే అన్నీ ఏమన్నా సరే ప్రతి ఒక్క పండుగ గంజ్ నుంచే స్టార్ట్ అవుతుంది. అలా ఫేమస్ అవుతున్నాయి. మేము అదే మాటనే పెట్టుకొని ఉంటున్నాము. ఫస్ట్ మా పైన వాళ్ళంటే మా అంకుల్ వాళ్ళు, డాడీ వాళ్ళు అందరు కలిసి చేశారు. అదే మేము దాన్ని ముందర తీసుకెళ్తున్నాం మేము. అలానే అదే కాన్ఫిడెన్స్ ఉంటున్నాం. నెక్స్ట్ ఇయర్ సేమ్ అదే షాద్నగర్ 2025 టైటిల్ విన్నర్ మేమే అవుతామని ఇప్పుడే చెప్పేస్తున్నాము. ఎవరున్నారని రెడీ ఉండండి, నెక్స్ట్ ఇయర్ కూడా మేము రెడీగా ఉన్నాం, ఇప్పటి నుంచి రెడీగా ఉన్నాం దానికి.
ఎట్లా అనిపిస్తుంది మీకు? ఎట్లా అనిపిస్తుంది అసలు? మొత్తం టైటిల్ విన్నర్ షాద్ నగర్ లోనే ఇప్పుడు ఒక ట్రెండ్ స్టార్ట్ అయిపోయింది మొత్తానికి. కాంటెస్ట్ లో మీరు విన్నర్ అయిపోయింది, మీరు ఎట్లా?
సంతోషంగా ఉందన్న. ఆర్ఎస్బిజిఎం అంటేనే మా చిన్నప్పటి నుంచి ఒక కళ. దాంట్లో మేము ఒక ప్రతి పోటీని స్పోర్టివ్గా తీసుకుని ప్రతిదీ ఎంజాయ్ చేస్తాం లైఫ్లో. ప్రతి ఆర్ఎస్బిజిఎం గ్రూప్ మెంబర్ ఎంత పార్టిసిపేట్ చేసి అంటే ప్రతి విషయంలో ప్రతి పని కంప్లీట్ చేసి పర్ఫెక్ట్ షెడ్యూల్ బయటకు పెట్టినాం. మీకు కనిపిస్తుంది మండప అయినా వినాయకుడైనా ప్రతి విషయంలో పర్ఫెక్ట్ ఉంటాం. అట్లా ఏ కాంటెస్ట్ అయినా 100% ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే మాకు ఆ నమ్మకం, ప్రజల నుంచి మేము చేసే పని అందరూ యాక్సెప్ట్ చేస్తారు. గంజిలో మా పేరెంట్స్ అందరు సపోర్ట్ ఉంది, మా ఫ్రెండ్స్ సపోర్ట్ ఉంది, అందరు సపోర్ట్ ఉంది. యథావిధిగా మీరు పెట్టే ప్రతి పోటీకి కూడా మళ్ళీ పార్టిసిపేట్ చేస్తాం, 100% కోషిష్ చేస్తాం, 100% ఇస్తాం.
చూస్తున్నారు కదా, మొత్తానికి రాక్ స్టార్ బాల్ గణేష్ మండల్ వాళ్ళు ఎంతో ఉత్సాహంగా కనిపిస్తున్నారు టైటిల్ విన్నర్ అయినందుకు వాళ్ళకు. ఇంకా మిగతా మనతో పాటు మాట్లాడిన మిగతా సభ్యులు ఉన్నారు. ఎట్లా అనిపిస్తుంది ఈ విగ్రహాన్ని సెలెక్ట్ చేయడంలో మీరే కీలక పాత్ర అని తెలిసింది, నిజంగా ఎట్లా అనిపిస్తుంది?
అట్లేం లేదు.
అంటే టైటిల్ గెలిచిర్రు కదా,
చాలా మంచిగా అనిపిస్తుంది అన్న. ఇది ఫస్ట్ టైం ధూల్పేటకి వెళ్ళినప్పుడు ఈ విగ్రహం ఇంకా కలర్ కూడా వేయలేరు. జస్ట్ చూసి మాకు ఓకే, నాకు నచ్చింది. తర్వాత మా ఫ్రెండ్స్ అందరికీ నచ్చ చెప్పి ఇది బాగుంది తీసుకెళ్తే మనమే షాద్నగర్లో ఫస్ట్ ఉంటాము, తర్వాత మనంత సైజు ఎవ్వరు ధైర్యం చేయరు విగ్రహానికి ఇంత సైజు ఈ ఏజ్లో, అందుకే ఈ సాహసం చేసామని చెప్పి.
మీకు ఎట్లా అనిపిస్తుంది మొత్తం మీరు మొత్తం?
ఫుల్ హ్యాపీ, 100% ఇక ఎన్ని ఇయర్స్ అయినా సరే మేము 100% ఇస్తాం, పక్కా గెలుస్తాం ఇక పక్కా.
అంటే మొత్తానికి గణేష్ భక్తుల మనసు దోచే విగ్రహాలనే పెడతా అంటారు.
మీరు ఇంకా ఇన్నోవేటివ్గా వస్తుంది నెక్స్ట్ ఇయర్. మేము మొత్తం ఆ దిల్లంతా పెడతాం, మొత్తం చాలా ఇన్నోవేటివ్గా చేస్తాం, ఇక చాలా క్రియేటివ్గా ఉంటుంది నెక్స్ట్ టైం ఇంకా.
ఎట్లా అనిపించింది కాంటెస్ట్? ఎట్లా అనిపించింది? ఫస్ట్ టైం షాద్నగర్ లో నిర్వహించారు కదా, మీకు ఎట్లా అనిపించింది?
ముందుగా మాకు చాలా సంతోషంగా ఉంది. దాని తర్వాత మాకు సపోర్ట్ చేసిన ప్రజలందరి గిట్టంగా thank you so much. ఇంకా మేము సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి అంటే మేము గణేష్ ఎట్లా సెలెక్ట్ చేసుకుంటాం అంటే ఒక 2-3 మంత్స్ ముందే ప్లాన్ చేసుకుంటాము. దాన్ని అబ్జర్వ్ చేస్తే ముందుగా మనకి గణేష్ కళ అనేది ఉంటుంది. మేము తెచ్చిన ప్రతిసారి అయినా సరే మేము గణేష్ కళ చూసి తెస్తాము. అంటే నార్మల్గా అందరూ గణేష్ హైట్ అది ఇది అంటారు. మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ కళ్ళు, ఇది కళ్ళు మెయిన్ గణేష్కి అందం మొత్తం లుక్ అనిపించడానికి మేము ఫస్ట్ గణేష్ కళ చూసి తీసుకుంటాము.
గుడ్ చాయిస్, నిజంగా మంచి పాయింట్ చెప్పిండు. ఎందుకంటే గణేష్ అనగానే హైటో ఇంకోటో భారీగా ఉండడమో కాదు, నిజంగా కళ్ళు ఇంపార్టెంట్. గణేష్ ఏ విగ్రహానికైనా ఆ కళ్ళు ఉంటే, ఆ సుందరంగా ఉంటేనే ప్రజలను అట్రాక్ట్ చేస్తుంది. ఆ విగ్రహమే ఇప్పుడు మనం చూస్తున్నాం, మనకు షాద్నగర్ రాజాగా నిలిచింది గంజికా రాజా. ఇది ఓవరాల్ గా షాద్నగర్ లో బాల్ గణేష్ మండల్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. మొత్తానికి వాళ్ళు అయితే ఈసారి టైటిల్ ఫస్ట్ సీజన్ లో ఫస్ట్ టైటిల్ గెలవడం వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇలాంటి కాంటెస్ట్ లని మరి నెక్స్ట్ టైం కూడా వాళ్ళు గెలుస్తామని చెప్తున్నారు. మరి నిజంగానే షాద్నగర్ ప్రజల భక్తులు వాళ్ళకు ఓటేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా గెలిపిస్తారా లేదా, మరి వాళ్ళు ఎంత ఇన్నోవేటివ్ ఉంటారు అనేది నెక్స్ట్ ఇయర్ తెలుస్తుంది. మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి.
గంజ్ కా రాజా,
गंज का राजा, गंज का राजा,
షాద్నగర్ కా రాజా, అరే బీజిఎం, అరే బీజిఎం, అరే బీజిఎం, జై బోలో గణేష్ మహారాజ్ కి.
गंज का राजा, शादनगर का राजा, शादनगर का राजा।
All of you subscribe TV11 Telugu.